Akhanda 2 Tollywood మొత్తం దృష్టిని ఆకర్షిస్తోంది. బోయపాటి సృష్టించిన అఘోర అవతారం, మైస్టిక్ యాక్షన్ వాతావరణం, భారీ స్కేల్ ఇలా అన్నింటినీ కలబోతతో తెరకెక్కిన ఈ చిత్రం డిసెంబర్ 5న థియేటర్లో విడుదలకు సిద్ధమవుతోంది. 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్న ఈ భారీ చిత్రానికి సంబంధించి ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, టీజర్లు, పాటలు, తాజాగా వచ్చిన ట్రైలర్ అద్భుతమైన రెస్పాన్స్ తెచ్చాయి. బాలకృష్ణ ఈ సీక్వెల్లో మళ్ళీ అఖండ పాత్రలోనే కనిపించబోతుండటంతో నందమూరి అభిమానుల్లో ఉత్సాహం మరింత ఎక్కువైంది. విడుదలకు సిద్ధమవుతున్న తరుణంలో అఖండ 2 గురించి ఎన్నో విశేషాలు వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే డైరెక్టర్ బోయపాటి శ్రీను రెమ్యూనరేషన్ పై భారీగా చర్చ నడుస్తోంది. స్కంద సినిమా కోసం 16 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్న బోయపాటి శ్రీను అఖండ 2కి ఏకంగా 36 కోట్లు తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఎన్నో అంచనాలతో వచ్చిన స్కంద మూవీ డిజాస్టర్ అయింది. అయినప్పటికీ తన నెక్స్ట్ సినిమాకి ఏకంగా 20 కోట్లు ఎక్కువగా రెమ్యూనరేషన్ తీసుకోవడం బోయపాటికే చెల్లిందని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. సినిమాలు ఫ్లాప్ అయినా, డిజాస్టర్ అయినా బోయపాటి పేర్, మాస్, బ్రాండ్ వాల్యూ, కమర్షియల్ అంశాలతో వెండితెరపై చేసే మ్యాజిక్ కారణంగా ఆయన రేంజ్ అంతకంతకు పెరుగుతోందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అఖండ భారీ బ్లాక్ బస్టర్ కావడంతో అఖండ 2 సినిమా ప్రారంభంలోనే భారీ క్రేజ్ దక్కించుకుంది. అందుకే నిర్మాతలు కూడా బోయపాటికి భారీ పారితోషికం ఇవ్వడంలో వెనుకాడడం లేదని సినీ వర్గాలు చెప్తున్నాయి. అఖండ 2 హిట్ అయితే బోయపాటి రెమ్యూనరేషన్ 50 కోట్లు దాటిపోయినా ఆశ్చర్యపడక్కర్లేదని సినీ వర్గాలు అంటున్నాయి. బోయపాటి సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చినా మొదట 3 రోజుల్లోనే రికవరీకి కావలసిన భారీ ఓపెనింగ్స్ ను అందించగల సత్తా ఉంటుంది. అందుకే స్కంద రిజల్ట్ ఎలా ఉన్నా అది పక్కన పెట్టి ఇప్పుడు మళ్ళీ బ్లాక్ బస్టర్ కాంబో అయిన బాలయ్య బోయపాటి పైనే నిర్మాతల నమ్మకం ఉంది. ఆ నమ్మకమే ఈ భారీ రెమ్యూనరేషన్ కు కారణం అని చెప్తున్నారు. మొత్తంగా బోయపాటి రెమ్యూనరేషన్ ఇప్పుడు టాలీవుడ్ లోనే హాట్ టాపిక్ అయింది.